ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛ ధనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో స్థానిక పార్లమెంట్ సభ్యులు మరియు స్థానిక శాసనసభ్యులు, స్థానిక ప్రజా ప్రతినిధుల ఫోటోలు లేకుండా ప్రోటోకాల్ పాటించకపోవడాన్ని నిరసిస్తూ ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని బహిష్కరిస్తున్నామని గౌరవ సిరిసిల్ల మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి జిందం కళా చక్రపాణి తెలుపుతూ, పర్యావరణం రక్షణకై, ప్రజల ఆరోగ్య పరిరక్షణకై చేపడుతున్న ఈ కార్యక్రమాన్ని గౌరవ స్థానిక ప్రజా ప్రతినిధులు అందరినీ గౌరవించుకుంటూ మళ్లీ నిర్వహించుకుంటామని తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని బహిష్కరించి అక్కడి నుండి వెళ్లిపోయారు.
ప్రోగ్రామ్ లేదు.
8 నెలల నుంచి ఒక రూపాయి లేదు.
ఇప్పటి వరకు చెట్లు పెడుతున్నారు ఒక కాడ. చెట్లు అంటే
100 రూపాయలు ఎక్కడో తెలియదు. మున్సిపాలిటీ నిధులు లేవు, జీతాలు లేవు, మందులు లేవు, మందులు దీనికి మరి ప్రోగ్రామ్ పెట్టి 100 రూపాయలు రిలీజ్ చేయలేదు. ఎక్కడికి వెళ్ళి చేస్తుంది? అదే మన మున్సిపల్ ఎక్కడికి వెళ్ళి చేస్తుంది?
బైకాట్ చేసినాక మళ్ళీ
మన వర్కర్స్ మన పబ్లిక్ తీసుకొని చేస్తారు.
తర్వాత మనం బైకాట్ చేసినాక
ఇప్పుడు సార్ మీద ఇప్పుడు మనం మేడం.
వస్తుంది వస్తుందని కూడా చెప్పిన చేస్తా, ఇప్పుడు అయిపోతుంది కదా, 5 నిమిషాలు వస్తుంది. అందరు పెట్టినా 5 నిమిషాలు వచ్చేస్తుంది, చేసేసుకుంటే అయిపోతుంది ప్రోగ్రామ్.
ఎమ్మెల్యే గారు గౌరవనీయులు మరి కేటీఆర్ కానీ, మరి సిరిసిల్ల పట్టణం మున్సిపల్ పరిధిలో మరి చైర్మన్ కానీ, మరి మున్సిపల్ కమిషనర్ కానీ, ఎంపీ, స్థానికంగా ఎంపీ గారు కూడా మరి ఎవరి ఫోటోలు లేకుండా మరి ఫ్లెక్సీ కూడా పెట్టివ్వడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వము మరి గత ప్రభుత్వంలో మరి అందరినీ గౌరవించే విధంగా అందరి ఫ్లెక్సీలలో ఫోటోలు పెట్టుకుంటూ కూడా ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మరి ఎందుకంటే ఈరోజు మేము ఇది ఒక మా స్థానికంగా గౌరవంగా మరి ఎమ్మెల్యే వారిని కూడా గౌరవించుకోవాలి విధానంగా నడిపిస్తుంది కాబట్టి మేము ఈరోజు ఈ ప్రోగ్రాన్ని బైకాట్ చేసి మరి మళ్ళా పెట్టుకుంటామని తెలుపుకోవడం జరుగుతుంది.